వర్షపు నీటి సంరక్షణలో దేశంలోనే రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది. కేంద్ర జలశక్తి శాఖ ప్రకటించిన జల సంచాయ్ జన భాగీదారీ 1.0 ర్యాంకుల్లో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. ఛత్తీస్గఢ్, రాజస్థాన్కు 2, 3 స్థానాలు దక్కాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ 2024-25 సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 5,20,362 వర్షపు నీటి సంరక్షణ పనులు చేపట్టింది. చెక్ డ్యాంలు, ఇంకుడు గుంతలు, రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ వంటి పనులు అత్యధికంగా చేపట్టినందుకు మొదటి ర్యాంకు సాధించింది. ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర, ఉపాధి హామీ పనుల్లోనూ నీటి సంరక్షణకు ప్రాధాన్యం ఇవ్వడం వల్ల దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. జల సంచాయ్ జన భాగీదారీ 1.0లో దేశవ్యాప్తంగా 67 జిల్లాలు ఎంపిక కాగా తెలంగాణకు చెందిన 8 జిల్లాలకు గుర్తింపు లభించింది. 3 జిల్లాలు 2 కోట్ల రూపాయల నగదు రివార్డు, మరో 3 జిల్లాలు కోటి రూపాయలు, 2 జిల్లాలు 25 లక్షల రివార్డు విభాగంలో ఎంపికయ్యాయి. వర్షపు నీటి సంరక్షణలో తొలి స్థానం సాధించి దేశానికి ఆదర్శంగా నిలవడంపై సీఎం రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క హర్షం వ్యక్తం చేశారు. ఈ ఘనత సాధించడంలో కీలక పాత్ర పోషించిన పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి N Sridhar, director J Srujana కలెక్టర్లను అభినందించారు.